రామ శ్రీరాము రామ గోవిందా గోవిందా పాలుగుండాలో పని బాటలు నీకేవలదమ్మా అమ్మ చిన్నాడా బిడ్డ గోవిందా. అమ్మా కుమార్తె, పాలుగుండలో పనిపాటలు చేయడానికి కాదు కదా నిన్ను కన్నది.
తల్లి. అమ్మా.
మరి కదిరి కోగలకు పత్రాలుగా నీవు పుట్టావు.
అవును జనని.
అటువంటి తిరుపతి కొండకు పూజారిగా నీవు వెలిసావు.
అవును తల్లి.
గోవిందా నారాయణ అంటూ ఆటలాడకుండా నీకెందుకమ్మ పని బాటలు?
తల్లి, ఈనాడు పుట్టింట్లో సుఖమండినా కానీ రేపటి దినమున అత్తవారింట్లో కష్ట నష్టాలు నాకు ఎలా తెలుస్తాయమ్మా?
కుమార్తె. అవునమ్మా. ఏం అబ్బాయి పుట్టినిల్లు మెట్టినిల్లు?
ఈ పిల్లోడు చెప్పినాడమ్మా.
నేనే నేనే
ఆ పిల్లోడు ఆడ కాదులే, ఆయమ్మ గడ్డూరు శారదమ్మ చెప్పింటుంది కదా నీకు.
మేమిద్దరము చెప్పినామ్మా. అంటే పని బాటలు నేర్చుకుంటే రేపు నాడు పెళ్ళయ్యే పెట్ట కదమ్మా.
నీకేళ్ళరా ముండా.
పట్టండి పరక్తా. ఏం పనమ్మా?
అమ్మా కుమార్తె, పని బాటలు చేసేవాళ్ళు ఎంతమంది పని చేసేవాళ్ళు ఉన్నారు తెలుసా?
అలాగే తెలపండి అమ్మా.
గోవిందా అమ్మ విన విన్న చిన్ని కూతురా చిన్నాడా బిడ్డ, అమ్మ తల్లి మాటలు ఆలకించవే నయాడా బిడ్డ, అమ్మ తల్లి మాటలు ఆలకించవే నయాడా బిడ్డ. గోవిందో ఆరు మందియో అన్నగారు నీకే ఉన్నారే, ఆరు మందియో వదిన గారు నీకే ఉన్నారే. అమ్మ ఏడంతస్తుల అద్దాల మేడ ఎత్తుగా కట్టామే. అవునమ్మా కుమార్తె. అయ్యో అద్దాలయో మేడలు తల్లి బంగారు ఎలా, అమ్మ తెలియల్లతో నా దాదులతో నా నలుగా రాదా, గోవింద నారాయణ అంటూ నలుగా రాదా.
అవును తల్లి.
అయ్యో గోవింద నారాయణ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రాఘవ. అమ్మా కుమార్తె, పనిబాటలు చేసేదానికి ఆరు మంది అన్నగారు, ఆరు మంది వదినగారు.
తల్లి. అవునమ్మా. అవును జనని. అవును తల్లి.
నీవు పుడతానే ఏడంతస్తులు అద్దాల మేడ గచ్చిగా కట్టాము.
అలాగే.
అద్దాల మేడలో ఈడువారితో జోడువారితో లాలో లాలో అని ఊగకుండా నీకెందుకమ్మా పనిబాటలు?
ఆహా. అమ్మా, నాకు తగిన చిన్న చిన్న పని పాటలు ఏ మాత్రమైన తెలపనే తెలపల తల్లి.
కుమార్తె చూడు అమ్మ కుమార్తె, ఎన్నో నోములు నోచిన తర్వాత పుట్టినటువంటి బిడ్డ కదా.
అవును తల్లి.
నీకు పనిబాటలు చెప్పాలంటే మీ ఆరు మంది అన్నగారి వద్దకు వెళ్ళి వాళ్ళు ఏం పనులు తెలుపుతారో చక్కగా ఆలకించి రావమ్మా.
ఆహా. వెళ్ళి అలాగేనమ్మా.
అలాగే వెళ్ళిరా కుమార్తె.
గోవింద తల్లి వద్దన సెలవల తీస బల సిన్నమ్మ దేవా. నా అమ్మరాని నా సెలియలారే నా సెలియలారే నా తాతలతో నా సెలియలతో నా ఆటలాడుతా పాట పాడుతా పాల్గొండలోనా. నా అన్న ఉండే హద్దాల మేడకు తలసేరి నాదే అతల్లి. దండమన్నా పది వేలు దండమే మాయన్నాలారా మాయన్నాలారా. అందమైన నీ పదివేలు వందనాలన్నయ్యా.
సుఖీభవ, నిండు నూరేళ్ళు చల్లగా వర్తిలమ్మ చెల్లెలా.
ఏం సౌండ్ అన్నయ్యా?
మా వాన వర్షము ఏం రాలేదులేమ్మా. ఎవరన్నా నువ్వు బాక్సులో రాలా?
ఆరలేని సౌండ్
నువ్వు మొన్న బాక్సులు రాలేనా? మంచి చెట్టు వాయి వైర్లు బికేసి వెళ్ళిపెట్టాడు.
సౌండ్ వస్తుంది అన్నయ్యా.
అంటే వాన గాలి ఇట్లకి కూడా వస్తుందమ్మా.
లే,
లేదు తల్లి.
ఏం చేయలేదు అన్నయ్యా.
అమ్మ చెల్లెలా, మా వద్దకు వచ్చిన ఇదేందో చూడు, ఇప్పుడే చూసి అడిపోయి చెప్తా.
ఏడుకొస్తాడు? ఆరులో వస్తాడు, ఆరు లెక్క వస్తాడా? అదే పొరపాటు అయిపోయింది. హలో మా మామ మా అత్త. Hello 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 తగ్గించు తగ్గించబ్బా. హలో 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 రెండు ఎల్లాల. హలో హలో చల్లు రాగా చల్ల చల్లగా.
అన్నయ్యా అన్నయ్యా.
ఓ అమ్మ చెల్లెలా, పాలుగుండాపురి పట్టణమున మా వద్దకు వచ్చిన కారణములు ఏమిటి తల్లి?
ఆహా, పాలగొండలో పని పాటలైనా నాకు తగిన చిన్న చిన్న పని పాటలు అలాగే తెలపండి అన్నగారు.
అవును, అదేమిటమ్మా చెల్లెలా, పాలుగుండాపురి పట్టణమున పని పాటలు కావాలని అన్న
అయ్యయ్యా,
అయ్యాలే అమావాస్యలు అక్కడ మలుకోమ్మా. పని పాటలు కావాలని అన్నవారి వద్దకు వచ్చావు కదా, అలాగే తెలుపుతాను, ఆలకించు తల్లి.
అవునన్నయ్యా, తెలపండి అన్నయ్యా.
అమ్మ వినువేనా ముద్దు చెల్లులా చెల్లెల చిన్నమ్మ నీవు, నాది మాటలు ఆలోచించావా నా ముద్దు చెల్లేలా నీవు.
అలాగే అన్నయ్యా.
ఆరు మంది అన్నగారు నీకే ఉన్నారే తలే,
అవునన్నయ్యా.
ఆరు మంది మీ వదిన గారు నీకే ఉన్నారే తల్లి. కదిరి దేవుని వరముతో తల్లి నీవు పుట్టినావే మాకు. ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టాము తల్లి, ఏడంతస్తుల అద్దాల మేడలు బంగారు ఉయ్యాల.
అవునన్నయ్యా.
అమ్మ చెల్లెల,
అన్నయ్యా, ఏమిది చచ్చినావన్నీ ఉపకరమిస్తున్నావు సౌండు?
తిండినేదిగా తల్లి పొరపాటు.
ఆ
నేను పుట్టిన నక్షత్రం సర్లే, ఆ దేవుడు నా తలరా చక్రంగా రాసినలా, వాళ్ళతాను పరకెట్లు వాళ్ళతాను తన్నులు తినేటట్టు రాసినాడు.
ఆ అవునా? ఆ
ఎన్ని గచ్చి మాటలు చెప్పినా జనాలు నమ్మరు. అక్కడ మలుకో.
సౌండ్ ఇక్కడే వస్తుందన్నయ్యా.
ఉరిమితే సౌండే తల్లి వచ్చేది, సౌందర్య రాదు.
నీ మగానికి సౌందర్యం కూడా వస్తుందా?
నేనే అమ్మతాకి వెళ్ళిపోతా, బొమ్మ హెలికాప్టర్ ఒకటి తీసుకుంటా, దాని కింద టపాసు పెట్టి పేలిపోయి చచ్చిపోతా.
ఎప్పుడు అట్లా కూడా చచ్చిపోతారా
ఓ మస్తుగా మొన్న నాలుగు ఎలకలు చంపేసినట్ల నేను చచ్చేది ఒక లెక్క. అమ్మ చెల్లెలా, ఆరు మంది మీ వదిన గారు ఉండగా ఏడంతస్తుల అద్దాల మేడలు ఎత్తుగా కట్టించాము.
అన్నయ్య? అవునన్నయ్యా. అలాగే.
ఏడంతస్తుల అద్దాల మేడలోనే బంగారు ఉయ్యాల కట్టాము.
ఆహా.
ఆ బంగారు ఉయ్యాలలో దాది మౌ ఉండేది నలుగురు. ఏది బాబు చుట్టుగా పక్క ఏమి ఏది మా మీరు అబ్బా బల్లోళ్ళు మా మీరు బావు సుత్తులు పెట్టుకున్నారే. ఏది బాబు ఒక్కకైతే అరుచుకుంటే ఇలా టీ పెట్టుకొని రాపండి పోయ్యా.
అన్నయ్యా అన్నయ్యా, ఈనాడు పుట్టినలో సుఖముండినా కానీ రేపటి దినమ్మన అత్తవారింట్లో కష్ట నష్టాలైనా కలా తెలుస్తాయన్నయ్యా.
మా అవును. ఏమ్మా చెల్లెలా, నిన్న లేక మొన్న పుట్టినావు, అప్పుడే పుట్టినిల్లు అత్తగారిల్లు నువ్వే నేర్చున్నావు, ఎవరన్నా నేర్పిస్తున్నారు నీకు?
పిల్లోడు చెప్పినాడు అన్నయ్యా.
ఏం రే పెళ్ళి కాని ప్రసాద్, ఎవరు నా బట్ట బిడ్డ నా కొడుకు బిడ్డ కొడతా పరకు తీసుకొని నేను హోటల్లో చాడిపోయా
నేర్చుకోలేయా?
ఏందన్నయ్య ఎట్లా మాట్లాడుతున్నావు?
అమ్మగా తిట్టేది.
మర్యాదగా ఉంటివా ఉంటివా?
అమ్మ చెల్లెలా, అలాగే పని పాటలు తెలుపుతాను ఆలకించు తల్లి.
తెలపండి అన్నయ్యా. ఆ పని వద్దన్నయ్యా.
ఏందో పని చేయాలమ్మా, పని పాట లేకపోతే అడాసి నా బట్ట అంటారు. నేను కాదమ్మా, ఈ ఐదు మందే ఒక్క కేసుకునే వాళ్ళే ఇస్తాను ఈ సౌండ్. ఓ మైక్ అన్న ఒకటి తీసుకోండి కా మీరు. చెల్లెమ్మ చెల్లెమ్మ నా ముద్దు చెల్లి, చెల్లెమ్మ నాది మాటలు ఆలకించావా చెల్లెమ్మ. మన తండ్రి పైన చిన్న కిరెడ్డమ్మ చేయించనా పరదేశము తాను పోయాడు చెల్లెమ్మ. తెల్ల ఉత్తర దేశము తాను పోయాడు చెల్లెమ్మ, చిత్త జన్నాలు తెచ్చి ఉన్నాడు చెల్లెమ్మ.
అవునన్నయ్యా,
నల్ల రేకాట భూమి చెంతాన చెల్లెమ్మ ఏడ ఫలము దున్నాడు చెల్లెమ్మ.
నువ్వే కదా.
నల్ల రేకాట భూమి చెంతాన చెల్లెమ్మ దున్న ఫలితాము పంట పెట్టాము చెల్లెమ్మ.
అవునన్నయ్యా.
అరి దాతులతో నా క్రియలతో నా చెల్లెమ్మ జొన్న చేనికి కావిలి పోవా చెలవా. అమ్మ చెల్లెలా, మన తండ్రి పైనిచ్చిన నాగిరెడ్డి ఆ ఉత్తర దేశం బయలుదేరిపోయి చిత్తదనాలు తెచ్చి ఊరికి ఉత్తరాన ఏడు ఎకరాల నల్లరేగడ భూమి దున్ను జొన్న పంట పెట్టి ఉన్నాడు.
అన్నయ్య చిన్నాగిరెడ్డి తెచ్చి ఈ రోగానికి ఆడను చూపించుకోకూడదన్నయ్యా.
చూపించుకునే మా మొన్న హాస్పిటల్లో పది మంది డాక్టర్లు చచ్చిపోయినారు, నలుగురు కోమాలోకి వెళ్ళిపోయినారు.
డాక్టర్లే.
వాళ్ళు బతికితే రోజు డ్రామాకు రాచ్చు, వాళ్ళు చచ్చిపోయినారా జీవితాంతరం జైలు పాలే తల్లి.
అయ్యయ్యో.
నేను ఊరు ఊరే కాచుకున్నారు నన్ను చంపేళ్ళని.
అవునా? ఎలా?
ఈ ప్రకారంగా బిద్దుతాండ ఊర్లోనే సంవత్సరమై ఊర్లో మెట్తో కొట్టి ధర్మే. ఇప్పుడు ఊరికి వానే నైట్ డ్రామా ఆడితే పగుల బస్ స్టాప్లో సత్రంలో పండుకుంటా, సాయంత్రం రోజు గుమ్మచంద్రానికి వెళ్ళిపోతా.
అయ్యో. వాళ్ళు రాణిస్తారా?
వాళ్ళు మెట్తో కొట్టి మరవలేక దోచిండ్రి. అర్ధరాత్రిలో ధర్మైనారు మళ్ళీ బస్ స్టాప్లో పండుకుండా పన్నెండు గంటలైంది టైము.
అవునా?
అమావాస్య ఆ రోజు నాలుగు దయ్యాలు వచ్చినాయి.
అవునులే. భయపడి పింటావే.
నీ మగమ నేను ఇచ్చే సౌండ్ కా దయ్యాలే పరార్. ఒకటి బస్ ఎక్కేది కాదు, ఒకటి చెట్టు ఎక్కేది కాదు, ఒకటి మోరి కింద దూరేది కాదు, ఇంకోటి పొదల్లేక దూరేది కాదు. పల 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 అనుకుంటూ వెళ్ళిపోయా. నీకు నా గురించి తెల్లలే తల్లి. అమ్మ చెల్లెలా,
యాడనంగా బాగా చూపించుకో.
ఒకటే మార్గం తల్లి.
ఏమి?
ఈ పార్క్ చెట్లు ఉంటాయి గుంపులు గుంపులుగా, ఆడ మూడు దావులు కలిసిండే తన పేడ తల్లికి ముగ్గేసి పసుపు కుంకుమ కడ్డీలు పూలు చల్లి కోను కోట్లు నన్ను కోసేస్తే అప్పుడు ఊరుకుండే దరిద్రం పోతుంది తల్లి.
అవునులే. ఎప్పుడు చేద్దాం ఆ పని అయితే?
అమావాస్య పాఠం రోజు పోండి, అది కూడా ఇట్లా ముత్తైదులు తెల్ల చీరలు కట్టుకొని వాళ్ళ పది మంది
అయ్యా,
ఏ కొట్టేస పర తీసుకుని గొంతులో నా సాడు నా బట్ట.
మొగుడు ఉండుకొని తెల్ల చీరలు కట్టుకుంటారా?
కట్టుకో మల్లెపూలు దండిగా ఇంటికి ఎరపోసుకొని పోండి.
మీ వాళ్ళు కట్టించుకోను పో తెల్ల చీర.
వాళ్ళు వెళ్ళిపోయి వాళ్ళని దయ్యాలు పిలుచుకొని వెళ్ళిపోయినాయే.
నీకు నిజంగానే పట్టాలరా దయ్యమా?
నాకేం భయం, ఒక సౌండ్ ఇచ్చే దయ్యాలే పరారు.
పాలు మళ్ళీ
అమ్మ చెల్లెలా, తచ్చడమే మన తల్లి దగ్గరికి వెళ్ళి ఎడ్డి ఉడిచిలే బంగారు గుండె కైకొని మీ అన్నగా తల్లిగారు వేసిన జొన్న చేను పంట కబడతారు కావులు వెళ్ళమ్మ చెల్లెలా.
అన్నయ్యా వెళ్ళి గైకొని అలాగే అన్నయ్యా.
క్షేమంగా బయలుదేరు తల్లి.
అబ్బా.
ఇట్లా పో దగ్గర, అట్లా పోతా అక్కడ దయ్యాలు ఎక్కువ.
అన్న వద్దారా సెలవల తీసా బాలా సిన్నమ్మ అరే భక్తురాలే దేవా.